నాగాంజలి మరణం అత్యంత బాధాకరమని మాజీ ఎంపీ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్ రామ్ పేర్కొన్నారు. ఆమె మరణ వార్త తెలుసుకుని పోస్ట్ మార్టం చేస్తున్న ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకున్న ఆయన నాగాంజలి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. బాధితురాలు సూసైడ్ నోట్లో ఏం కోరుకుందో దానిపై తల్లిదండ్రులతో కలిసి పోరాటం చేస్తామన్నారు. దీపక్ కి కఠినాతి కఠిన శిక్ష పడాలి అని నాగాంజలి కోరుకుందని, అది నెరవేరే విధంగా చర్యలు తీసుకోవాలి అని భరత్ డిమాండ్ చేశారు. దీపక్ లాంటి కీచకులకు తగిన శిక్ష విధించడం ద్వారా ఇలాంటి ఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలన్నారు. తానేదో రాజకీయం చేస్తున్నట్లు కొందరు పేర్కొనడం తగదని భరత్ పేర్కొన్నారు.
ఆత్మహత్య చేసుకుందా లేకపోతే అది అనుమానాస్పదమైన మృతి కింద తెలుస్తూ ఉన్నప్పుడు మరి ఏ రకంగా స్పందించారని అంటే పెద్ద క్వశ్చన్ మార్క్. మరి ఆడపిల్లలకి ఏ రకమైన రక్షణ అందిస్తారని అడుగుతా ఉన్నా. ఇప్పుడు కొంతమంది నాయకులు కొంతమంది చెప్తా ఉన్నారు నేను రాజకీయాలు చేస్తున్నానని. రాజకీయాలు చేయాల్సిన దౌర్భాగ్యమైన పని ఎందుకుంటుందని అడుగుతున్నా. నేను ఒక పాపకి అన్యాయం జరిగిన దాన్ని అక్కడ అన్యాయం జరిగితే న్యాయం జరిగేదాకా పోరాడతామని. నేను గనక ఆ రోజున స్టూడెంట్స్తో పాటు మేము నుంచుని ఉండకపోతే ఆ రోజు సాయంత్రమే బహుశా ఆ ఇష్యూని క్లోజ్ చేసిద్దురేమో. ఒక రకంగా నిలబడి పోరాడుతూ ఉన్నాం. రాష్ట్రంలో ఈ తరహా దాడులు కానీ ఈ తరహా ఘటనలు కానీ ఎక్కడా కూడా జరగకూడదు అనే విధంగా పోరాడుతున్నాం. ఎందుకంటే ఇది ఒక ఎగ్జాంపుల్ కావాలి. ఇలాంటి దీపక్ లాంటి కీచకులకి కఠినాతి కఠినమైన శిక్షలు పడాలి. ఇలాంటి దీపక్ లాంటి వ్యక్తులు ఎవరైతే ఇక ముందు ముందు తయారు కాకుండా ఉండే విధంగా ఇలాంటి శిక్ష పడాలి అనేది మా తాలూకా ఆకాంక్ష. ఇప్పుడు నేను ఒకటే అంటున్నా, ఇప్పుడు దిశ యాప్ తీసుకుని వచ్చాం మేము గతంలో.
లోగోలు పైకెత్తానా?
పోలీస్ శాఖ కానీ ఏ రకంగా ప్రభుత్వం మమేకం చేస్తూ మేము గతంలో వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు మీరు శక్తి యాప్ తీసుకొచ్చారు, దానివల్ల ఏం ఉపయోగం అండి? కనీసం హోంమంత్రే స్పందించలేదు, కనీసం ట్వీట్ కూడా చేయలేదు ఈ అంశం పైన.
తిననా?
అంటే మీరు ఆడపిల్లలకి ఇచ్చే గౌరవం ఏ మాదిరిగా ఉందనేది ఇక్కడ కనబడతాం.
కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోమని ఈ ఆర్థిక సాయం ఎలా ఉంది? హాస్పిటల్ కూడా.
ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నానండి, ఇప్పుడు కుటుంబ సభ్యులకి ఖచ్చితంగా ప్రభుత్వము ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. అదేవిధంగా హాస్పిటల్ మేనేజ్మెంట్ కూడా వారు కూడా ఆర్థిక సాయం చేయాలి. నేను ఒకటే చెప్తున్నాను, కొంతమంది రాజకీయ నాయకులు తయారయ్యి కొంత ఆర్థిక సహాయం గనక ఎక్కడి నుంచి వస్తుందో కూడా తెలియపరచాలి. ఇప్పుడు ఆ నిందితుడు తాలూకా కుటుంబ సభ్యుల నుంచి కన్నా డబ్బులు ఇప్పిస్తే ఇంకా అంతకన్నా అన్యాయం ఏది ఉండదు. అది కూడా ఒక్కసారి కుటుంబ సభ్యుల్ని ఆలోచన చేసుకుని వ్యవహారం చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.